ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వినాయక చవితి 2025 వినాయక చవితికి ముందు ఇంటి నుంచి వీటిని తొలగించండి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఇక అన్ని దిశల్లో ఆనందం ప్రతిబింబిస్తుంది వినాయక చవితి 2025. ఈ దేవుడిని ఆరాధించిన వినాయకుడిని మొదట పూజిస్తారు. ఎందుకంటే వినాయకుడిని తొలి దేవుడు అని అంటారు. హిందూ మతంలో మొదటి ఆరాధ్య దైవంగా భావిస్తాము. ఏదైనా మంగళకార్యం ప్రారంభానికి ముందు ఆయన్ను పూజిస్తారు. వినాయక చవితికి ముందు ఇంటి నుంచి వీటిని తొలగించండి. వినాయక చవితి 2025 హిందూ మతంలో అనేక దేవుళ్ళు దేవతలను పూజిస్తాము. ఏ దేవుడిని ఆరాధించినా వినాయకుడిని మొదట పూజిస్తాము. ఎందుకంటే వినాయకుడిని తొలి దేవుడు అని అంటారు. హిందూ మతంలో మొదటి ఆరాధ్య దైవంగా భావిస్తాము. ఏదైనా మంగళకార్యం ప్రారంభానికి ముందు ఆయన్ను పూజిస్తారు. వినాయకుడు జీవితంలోని ప్రతి అవరోధాన్ని తొలగిస్తాడని నమ్ముతారు. అదేవిధంగా మరికొన్ని రోజుల్లో వినాయక చవితి రాబోతుంది. ప్రతి భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజున గణేష చతుర్థిని జరుపుకుంటారు. మహారాష్ట్రలో ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. గత కొన్నేళ్లుగా దీనిని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది వినాయక చవితి ఎప్పుడు, అలాగే వినాయక చవితికి ముందు ఇంటి నుండి ఏ వస్తువులను తొలగించడం శుభప్రదంగా భావిస్తారో తెలుసుకుందాం. వినాయక చవితి 2025 ఎప్పుడు? హిందూ క్యాలెండర్లో ప్రకారం భాద్రపద మాసంలో 4వ రోజున వినాయక చవితిని జరుపుకుంటాము. ఈ ఏడాది చవితి ఆగస్ట్ 26న మొదలయ్యి ఆగస్ట్ 27 మధ్యాహ్నంతో ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆగస్ట్ 27న వినాయక చవితిని జరుపుకోనున్నారు. ఈ రోజున భక్తులు వారి ఇళ్లల్లో వినాయకుడిని ప్రతిష్ఠిస్తారు. చాలామంది 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రులను జరుపుతారు. అయితే వినాయక చవితికి ముందు కొన్ని పాటించాలి. వీటిని చవితికి ముందే ఇంటి నుంచి తొలగించాలి. అవేంటో చూద్దాము.
వినాయక చవితికి ముందు ఇంటి నుంచి వీటిని తొలగించండి. ఇంట్లో పూజ గదిలో ఏమైనా పగిలిన విగ్రహాలు ఉంటే తొలగించండి. అదేవిధంగా అటువంటివి ఉంచడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కలిగి సానుకూల శక్తి దూరం అవుతుంది. అదేవిధంగా ఇంట్లో పనికిరాని పగిలిన వస్తువులను తొలగించండి. లేదంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండదు. ఒకవేళ ఏదైనా వస్తువులను పనిచేయకపోతుంటే ఆ వస్తువులను రిపేర్ చేయండి. లేదంటే వెంటనే వ్యర్థాలను తొలగించాలి. అదే సమయంలో వినాయక చవితికి ముందు మీ పూజ గదిని సరిగ్గా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాతే ఇంట్లో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఇలా ఈ వాస్తు నియమాలను పాటిస్తే సంతోషంగా ఉండొచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచార సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలో నిపుణులు సలహా తీసుకోవడం మంచిది.